Hi అండి, అందరికీ నమస్తే. Naa vanta mee inta ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు ఒక మంచి రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. అదేంటంటే మిక్స్డ్ వెజిటేబుల్ curry అండి. అయితే ఈ మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీని నేను ఇక్కడ కుక్కర్లో ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇలా మనం ఈ కూరని కుక్కర్లో చేసుకోవటం వల్ల మనము చాలా త్వరగా చాలా తక్కువ టైంలోన ఎక్కువ కూరని తయారు చేసుకోవచ్చండి. అలాగే మనం ఇలా తయారు చేసుకోవటం వల్ల మనకు టైం అనేది కూడా సేవ్ అవుతుందండి. దీన్ని మనం రోటీ రైస్తో తీసుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ నేను ఇక్కడ కుక్కర్ని పెట్టుకున్నానండి. పెట్టుకొని దాంట్లోకి ఒక మూడు నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక రెండు ఆనియన్స్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. ఒకసారి వీటిని ఇలా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి ఒక మూడు పచ్చిమిరపకాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. దీన్ని మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇంతలో మనం ఒక మూడు టమాటాలని తీసుకున్నానండి. ఇలా మిక్సీ జార్లోకి వీటిని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీడిపప్పుని వేసుకోవాలండి. వేసుకొని మనం దీన్ని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, కుక్కర్లో ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయ్యాయండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న టమాటా అలాగే కాజు పేస్ట్ని ఇందులో వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మనం అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలండి. అయితే ఇక్కడ విజిల్ ఏమీ పెట్టకూడదండి. విజిల్ పెట్టకుండానే మనం దీన్ని బాగా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఫైవ్ మినిట్స్ తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తున్నాను. ఇక్కడ చూడండి, టమాటా అలాగే ఆనియన్స్ అనేవి బాగా కుక్ అయ్యండి. ఇలాగా మనకి ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలండి, అప్పుడే బాగా కుక్ అయినట్టు. ఇప్పుడు దీన్ని మనం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి నేను ఒక అర స్పూన్ వరకు పసుపును వేసుకుంటున్నానండి. అలాగే మీ టేస్ట్కి తగ్గట్టు మీరు ఇక్కడ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక అర స్పూన్ కారం వేసుకోవాలి. ఒక అర స్పూన్ ధనియాల పౌడర్, అర స్పూన్ జీలకర్ర పౌడర్, అలాగే ఒక అర స్పూన్ వరకు గరం మసాలా అనేది వేసుకోవాలండి. గరం మసాలా అనేది ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదా స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు వీటిని ఒకసారి మనం బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక కప్పుతోని కాలీఫ్లవర్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. మనం కుక్కర్లో చేసుకుంటున్నాం కాబట్టి కొద్దిగా పెద్ద సైజులోనే మనం కాలీఫ్లవర్ని కట్ చేసి వేసుకోవాలి.
అదే కప్పుతోని ఒక కప్పు వరకు బఠానీలు వేసుకున్నానండి. ఈ బఠానీలు నేను ఒక రెండు గంటల పాటు నానబెట్టుకొని మూడు విజిల్లు వచ్చేంత వరకు కుక్ చేసుకున్నాను. ఇలా కుక్ చేసుకొని వీటిని కూడా ఈ కుక్కర్లో వేసుకున్నానండి. అలాగా ఒక కప్పు వరకు నేను ఇక్కడ వంకాయల్ని కట్ చేసి వేసుకున్నానండి. వంకాయలు చూసారా, వంకాయలను కూడా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇవే కాదండి, మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ని మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీనిపైన ఇలా మూత పెట్టుకొని దీన్ని విజిల్ లేకుండా ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకోవటం వల్ల ఈ వెజిటేబుల్ లోపల ఉండే పచ్చివాసన అనేది పోతుంది. తరువాత నేను ఇక్కడ ఒక మూడు బంగాళదుంపల్ని మెత్తగా ఉడికించుకున్నానండి. ఉడికించుకొని దీన్ని ఇలా స్పూన్తోని స్మాష్లా చేసి ఇందులో వేసుకుంటున్నాను. ఇలా బంగాళదుంపల్ని మనం ఇలా వేసుకోవటం వల్ల మనకు గ్రేవీ అనేది మంచిగా తయారవుతుందండి. అలాగే curry కూడా మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం ఇందులోకి మనకు తగినన్ని వాటర్ని వేసుకోవాలండి.
ఈ వెజిటేబుల్స్.
అనేవి ములిగేంత వరకు మనం వాటర్ని వేసుకోవాలి. ఇక్కడ నాకు ఒక గ్లాస్ వరకు వాటర్ అనేది పడిందండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకొని మీరు ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఉప్పు కారం ఏదైనా సరిపోకపోతే ఇప్పుడు మనం వీటిలోకి యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడైతే అన్నీ సరిపోయాయి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఇప్పుడు మనం విజిల్ పెట్టుకోవాలండి. విజిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోన ఒక్క విజిల్ వచ్చేంత వరకు దీన్ని మనం కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ చూడండి, ఒక విజిల్ వచ్చింది కదా. ఒక విజిల్ వచ్చిన తర్వాత నేను స్టవ్ని ఆపేసానండి. తర్వాత ఈ కుక్కర్ అనేది చల్లగా అయిన తర్వాత మనం ఓపెన్ చేసుకోవాలండి. ఇక్కడ కుక్కర్ మూతని ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. curry అనేది రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో మనం ఈ కర్రీని తయారు చేసుకోవచ్చండి. ఇక్కడ చూడండి, curry అనేది ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇలా మీరు కూడా దీన్ని ఒకసారి ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఎంత ఎక్కువ కూరనైనా కూడా చాలా అంటే చాలా తక్కువ సమయంలో ఇలా కుక్కర్లో చేసుకోవచ్చండి. నా వీడియోస్ నచ్చితే నా వీడియోస్ని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.